మార్నింగ్ ఫ్రెండ్స్, మీ అందరికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్లు అందరికి కూడా, నా సబ్స్క్రైబర్లు అందరూ కూడా చాలా మంచి వాళ్ళు, మంచి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు. ఎందుకంటే నన్ను ఎంతమంది ఎన్ని రకాలుగా బ్యాట్ చేసినా మా సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు కానీ తరగటం వల్ల. ఎందుకంటే వాళ్ళకి తెలుసు నా వ్యక్తిత్వం ఏందో, నా మనస్తత్వం ఏందో. మనమంటే గిట్టని వాళ్ళు కొంతమంది మంచిగా మన లైవ్లోకి వచ్చి మాట్లాడుతూ $1 $2 కొట్టి ఇంకా వాళ్ళు మనల్ని ఇసికిస్తే మనం ఏదన్నా అంటే సబ్స్క్రైబర్లు తిడుతున్నారు అని మిగతా మనకి సపోర్ట్ చేసే, ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసే సబ్స్క్రైబర్ని, లైవ్లోకి వచ్చే వాళ్ళని అందరికీ దాన్ని కలిపేసి మాట్లాడి మమ్మల్ని గందరగోళం పట్టించడానికి మనం ఫస్ట్ లైవ్లు పెట్టిన కానీ జరుగుతూనే ఉంది ఈ విషయం. మీ అందరు గుర్తించాల్సిన విషయం ఏంటంటే, వాస్తవానికి ఆలోచన చేయండి, లైవ్లో నేను అన్ని లైవ్లన్నీ ప్రైవేట్ చేస్తున్నాను, అందువల్ల లైవ్లో డబ్బులు వచ్చేదానికి అవకాశమే లేదు. ఇక సూపర్ చాట్ ఎవరన్నా ఒక 20 రూపాయలు కొడితే దాంట్లో 10 రూపాయలు వస్తాయి. <laughs> వాస్తవానికి నేను రోజుకు 3 లైవ్లు పెడితే నాకు నెట్ బ్యాలెన్స్ ఎంత అవుతుందో ఒకసారి ఆలోచన చేయండి. 2 సిమ్ములకి నేను నెట్ బ్యాలెన్స్ చేస్తాను, సరిపోతే మళ్ళీ కూడా బ్యాలెన్స్ చేస్తాను. అన్లిమిటెడ్ ఉంటే ఉంటుంది, లేకపోతే నేను మళ్ళీ నెట్ ఆగిపోతుందని మళ్ళీ వేస్తాను. ఈ లైవ్ల వల్ల వచ్చే ఎప్పుడన్నా పొరపాటున వాళ్ళు ఎప్పుడన్నా కొట్టేవాళ్ళు, మన మీద అభిమానంతో కొట్టేవాళ్ళు, వాళ్ళు కొట్టిన డబ్బులు కూడా మనకి ఇంచుమించుగా ఈ లైవ్లకి నెట్ బ్యాలెన్స్గా సరిపోయింది. మనం వీడియోలు చేసుకునే వాటికి మాత్రమే మనకు డబ్బులు వస్తాయి, అది మన కష్టం. అది దానికి ఎన్ని మాటలు పడాల్సి వస్తుంది తెలుసా? మీరు లైవ్లు పెట్టి అడుక్కుంటున్నారని ఎవరన్నా పొరపాటున $1 కొట్టినా, ఒక 20 రూపాయలు డబ్బులు కొట్టినా ఎమ్మటనే బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు వస్తారు డబ్బులు అడుక్కుని. అసలు నేను నా నోటితో ఎప్పుడు కూడా సూపర్ చాట్ చేయమని కానీ, లేకపోతే ఏమంటారు మెంబర్షిప్ తీసుకోమని కానీ అడగల. ఫస్ట్ నుంచి కూడా అవకాశం ఉన్నా కానీ చాలామంది పెద్ద పెద్ద స్థాయిలో ఉండే వాళ్ళే యూట్యూబర్సే, మీరు గమనించారు లేదో, సూపర్ చాట్ చేయండి, మెంబర్షిప్ తీసుకోండి, సూపర్ చాట్ చేయండి, మెంబర్షిప్ తీసుకోండి అని అడుగుతారు. కానీ నేను ఎప్పుడు కూడా అడగల. అయినప్పటికీ కావాలని లైవ్లోకి వచ్చి ఒక 20 రూపాయలు కొట్టి, ఆ తర్వాత పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసి, లేకపోతే $1 కొట్టి పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసి మా ఎనర్జీని మొత్తం పిండేసి లాగేసి మా సహనం కోల్పోయి కోప్పడితే మళ్ళీ మమ్మల్ని తిట్టడం, మమ్మల్ని పక్కకు పోయి తిట్టడం, మమ్మల్ని బ్యాట్ చేయడం ఇదే జరుగుతుంది. మీరందరూ
అంటే మనం అంటే గిట్టని వాళ్ళే కొంచెం ఇలా ఇబ్బంది పెట్టేది.
ఇదంతా మీరు గమనించారు లేదా, కావాలని జరుగుతుంది. మిగతా ఏ ఛానల్స్లో కూడా ఒకవేళ ఏదైనా కావాలని కొంగిరోళ్ళు వచ్చినా ఒకరిద్దరు ఎప్పుడో వచ్చి వెళ్ళిపోతున్నా కానీ మా యూట్యూబ్ ఛానల్ 3 ఛానళ్ళు పెట్టిన కానీ కూడా, నా ఛానల్ కానీ, మా అమ్మాయి ఛానల్ కానీ, మా ఆవిడ ఛానల్ కానీ, ఈ మూడిట్లో లైవ్ పెడితే బ్యాడ్ కామెంట్ పెట్టకుండా ఉండరు, కావాలని హింసిస్తూ ఉంటారు అన్నమాట. మీరు ఆలోచన చేసుకోండి. మేము ఫస్ట్ నుంచి చెప్పేది ఏంటంటే, మేము రెగ్యులర్గా మాకు మంచిగా వచ్చి కామెంట్లు పెడుతూ మంచిగా మాతో మాట్లాడే వాళ్ళ కోసం లైవ్లు పెడుతున్నాం. సరే, లైవ్ పెట్టిన తర్వాత ఇంక అందరూ జరబడతారు దీంట్లో. దాంట్లో జరబడి వాళ్ళని కామెంట్ పెట్టే అవకాశం కూడా లేకుండా ఒక అడిగిందే అడిగి పదే పదే అడిగిందే అడిగి పర్సనల్స్ అడిగి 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 కోపం తెప్పించి గొంతు రాసిపోయేటట్టు చేసి రెచ్చగొట్టి మేము సహనం కోల్పోయి ఏదైనా మాట్లాడితే సబ్స్క్రైబర్లు అందరిని అంటున్నాడు అని అంటారు. లైవ్ల వల్ల రోజుకి నేను 3 లైవ్లు పెడతా.
పని ఎందుకంటే నీకు పని పాట లేదా అని అంటున్నారు చెప్పి పని చేసుకునేటప్పుడు లైవ్ పెడతా. అప్పుడేం నీకేమిలే అంటారు కొంతమంది. సరే పని చూపించుకుంటే లైవ్ పెడితే నీకేం పని పాట లేదా లైవ్లు పెట్టి డబ్బులు అడుక్కుంటా ఉంటారు. అసలు ఏ లైవ్కి వస్తున్నాయి చెప్పండి మీరు. మొన్న ఎప్పుడో ఒక డాలర్ వస్తుంది. మొత్తం మహా అయితే లైవ్లు మొత్తం మీద కూడా ప్రైవేట్ చేయకుండా ఉంటే లైవ్ల మీద ఒక లైవ్కి 2 రూపాయలు 3 రూపాయలు వస్తాయి. దానివల్ల ఆ 2 రూపాయలు 3 రూపాయల కోసం ఆశపడితే ఏమవుతుంది, ఆ లైవ్లో క్లిప్పులు కట్ చేసుకొని ఎడిటింగ్ చేసి మా గురించి వీడియోలు పెట్టి మమ్మల్ని బ్యాట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయినా కానీ మా సబ్స్క్రైబర్లు ఎవరు నమ్మటంలా. మా సబ్స్క్రైబర్లు అందరూ మంచి వాళ్ళు కాబట్టి వాళ్ళకి ధన్యవాదాలు, thank you. సబ్స్క్రైబర్లు కాదు వీళ్ళు వచ్చేది, గుంపులో గోవిందని వీళ్ళు కలిసేసి మంచి వాళ్ళలాగా మాట్లాడుతూ మన విషయాలను లాగుతూ మనల్ని మానసికంగా బాధ పెడుతూ ఆనందించే కొంతమంది వేరే వాళ్ళు కావాలని వస్తున్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే యూట్యూబ్ని పూర్తిగా బ్యాట్ చేయాలి, నన్ను నా వీడియోలు ముందు పోకుండా చేయాలి, నాకున్న సబ్స్క్రైబర్లు లేకుండా చేయాలి, నా లైవ్లోకి వచ్చేవాళ్ళు రాకుండా చేయాలి. లైవ్ లేపినందువల్ల నాకు వచ్చే నష్టమేం లేదు. కాకపోతే ఈ లైవ్లు అనేది నాకు ఒక వ్యసనంగా తయారైంది. ఈ లైవ్లు అసలు ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే నేను యూట్యూబ్ ఛానల్ సంవత్సరం పెట్టినా కానీ నాకు 40 అవర్స్ కన్నా ఎక్కువ రావట్లా సంవత్సరానికి. ఇంక అందరూ ఏందిరా దీని కథ అంటే లైవ్ల వల్ల అవర్స్ కలుస్తాయని వేరే వాళ్ళు చెప్తే దానికోసం లైవ్లు పెడితే మమ్మ ఎమోషన్స్తో ఆడుకున్నారు. బండ బూతులు తిట్టారు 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 తిట్టారు, భయపెట్టారు, బాధ పెట్టారు. నేను అక్కడ కొడతాం ఇక్కడ కొడతాం, నీకోసం అక్కడ కాపేసాం ఇక్కడ కాపేసాం అన్ని గందరగోళంగా పెట్టారు. మేము ఎమోషన్ అయితే మిగతా వాళ్ళు కావాలని వేరే వాళ్ళు యూట్యూబర్స్ వచ్చి వాళ్ళు రెచ్చగొట్టారు. ఇక మా గురించి పక్కన డెబిట్లు పెట్టారు, డెబిట్లు అంటారు అన్ని మీటింగులు పెట్టి మా గురించి ఇంక ఏకటమే దుమ్మెత్తిపోయడమే మొదలుపెట్టారు. వాళ్ళు అట్లా అంటుకుంటూ వాళ్ళు కూడా కొంత చాలామంది సక్సెస్ అయ్యారు, మమ్మల్ని దుమ్మెత్తి పోస్తారు. హ్యాపీ, సంతోషం. ఎందుకంటే ప్రతి ఒక్కరు యూట్యూబ్ పెట్టుకుని సక్సెస్ కావడానికి. కానీ ఎదుటి వాళ్ళలో లోపం లేకుండా కావాలని నిందారోపణ చేయటం, కావాలని రాళ్ళు వేయటం, కావాలని వాళ్ళ బాధ పెట్టడం, వాళ్ళు ఎట్లా ఉంటుందంటే వాళ్ళ బాధతో ఎమోషన్ బ్లాక్మెయిల్స్ అంటారు. మనం వీడియోలు పెడితే ఈ వీడియోలు తప్పు అంటారు. పోనీ ఏదైనా దేవస్థానాలు టెంపుల్స్ అవి చూపిస్తే ఇవి చూడరు. మనం మాట్లాడే వీడియోలు మనం మాట్లాడే వాటిని నచ్చుతున్నారు. నేను అంత కష్టపడి మనం బాపట్ల ఇంజనీరింగ్ కాలేజ్ తీశాను, సో బీచ్ తీశాను, ఇంకా తిరుపతి మా ఊరు రైల్వే స్టేషన్ వీడియోకి 20 రూపాయలు 30 రూపాయలు కూడా రాలి. దాంట్లో ఒక అతను విమర్శిస్తూ కామెంట్ పెడితే ఆ కామెంట్కి రిప్లై ఇచ్చే వీడియోకి మటుకు 200 డబ్బులు వచ్చింది. మీరు గమనించండి, ఇటు నేను లైవ్ చేసుకుంటే నాకు రూపాయి బిల్ల కూడా రాదు. కాకపోతే ఒక డాలర్ ఒకవేళ ఎవరైనా పొరపాటు డాలర్ ఆస్ట్రేలియా డాలర్ అయితే 30 రూపాయలు వస్తాయి, ఎందుకంటే దాని రేటు తక్కువ. అమెరికా డాలర్ అయితే 85 రూపాయల్లో సగం, అంటే 42.5 రూపాయలు 45 రూపాయలు వస్తాయి. కటింగ్ పోదు. ఈ 45 రూపాయలు ఎప్పుడో 5 రోజు కూడా రావు, ఎప్పుడో 3 రోజులకో 4 రోజులకో ఒక డాలర్ వస్తుంది. దానికోసం ఇంత ఎనర్జీ వేస్ట్ చేసుకో. పొరపాటున డాలర్ చూశారంటే బ్యాడ్ కామెంట్లు పెట్టి చక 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 దూకేస్తారు, ఇంకా కన్ఫ్యూజ్ గందరగోళం చేస్తారు.
మీరు డబ్బులు అడుక్కుంటున్నారా, పొద్దుగూలు డబ్బులు డబ్బులు. అసలు నేను ఎప్పుడన్నా అడిగానా? మెంబర్షిప్ కూడా తీసుకోమని ఎవరిని అడగటంలా. మరి వాళ్ళు ఏదో అభిమానం మీద ఎక్కడో ఉండి వాళ్ళ అభిమానం మీద కొట్టేవాళ్ళు కొట్టి వెళ్ళిపోతున్నారు. అసలు వాళ్ళు ఇంకా దాని గురించి కామెంట్ కూడా చేయరు. మీరు గమనించారు లేదో, నాకు ఇచ్చుకో అనే ఒక అతను బాగానే డాలర్లు కొట్టాడు. అతను ఇంకా తర్వాత అసలు నా లైవ్లోకి రాలా. ఇప్పుడు మా తర్వాత రెగ్యులర్గా లైవ్లోకి వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఫస్ట్లో బాగా సపోర్ట్ చేశారు, వాళ్ళు ఎప్పుడు చెప్పాల. నిన్న ఒక అతను ఎవడో ఒక రోజు ఒక డాలర్, ఒక రోజు ఒక డాలర్ కొట్టి నన్ను ఐడి చేయొద్దని చెప్పి నన్ను హింసిస్తూ ఉన్నాడు. నేను ఎప్పుడైతే ఇట్లా మా బంధువులకు సంబంధించిన అన్న అని ఎప్పుడైతే అన్నానో నేను డాలర్ కొట్టాను. అంటే నువ్వు కొట్టిన డాలర్లు రెండు కలిపితే కూడా 90 రూపాయలు అంత వస్తాయి. ఆ 90 రూపాయలకు మా ఎమోషన్తో బ్లాక్మెయిల్ చేసి ఈ గొంతు రాస్తాడు చేసి అనారోగ్యం పాలు చేసి హాస్పిటల్కి పోతే ఎంత ఖర్చు అయింది. రాత్రి నేను మానసికంగా ఆందోళన చెందానికి మళ్ళీ మా ఇంట్లో మాకు మాకు డిస్కషన్.
అప్పుడు అందుకే కదా నీ గొంతు రాసింది.
ఇప్పుడు చూడండి గొంతు రాసింది. ఇంకా నాకు ఏంద్రా ఎలా జరుగుతుందని. సమాజం ఎలా తయారైందంటే 10 మంది ఏడుగురు చెడ్డవాళ్ళు ఉంటే ముగ్గురే మంచి వాళ్ళు ఉంటారు. అంటే ముగ్గురు భయంకరంగా చెడ్డవాళ్ళు ఉంటారు, ముగ్గురు మంచి వాళ్ళు ఉంటారు, ముగ్గురు గొడవ జరుగుతుంటే తమాషా చూసేవాళ్ళు ఉంటారు. అంటే ఎదుటివాడి జీవితాలు, ఎదుటివాడి బాధలు వాడికి ఎంటర్టైన్మెంట్. ఎవడు దశ సలహా వాడిస్తాడు. దొరికింది కదా వాళ్ళు లైవ్ పెట్టాడు కదా, ఇంకా వాళ్ళు లైవ్ పెట్టుకునేందుకు అదేమంటే పబ్లిక్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చినప్పుడు ఎందుకు సమాధానం చెప్పవు. ఇది ఒకటి నేర్చుకున్నారు. పబ్లిక్ ప్లాట్ఫారం మీదకి వచ్చినప్పుడు సమాధానం మీరు అడిగిన దానికి మాకు సురుకు తగిలినప్పుడు మేము తిట్టుతా కూడా సమాధానం చెప్పొచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే మీరు అట్లా బ్యాడ్గా పెట్టినప్పుడు మేము కూడా బ్యాడ్గా మాట్లాడడం తప్పులేదు. కాకపోతే మీ కామెంట్ అందరికి కానది, మేము మాట్లాడేది అందరికి కనపడేది. ప్రతి ఒక్క మనిషికి సీము, రక్తం, రోషం, పౌరుషం అన్నీ ఉంటాయి. నేను లైవ్లు ఇక నుంచి ఈ రోజు నుంచి లైవ్లు అనేది ఒక వ్యసనంగా మారి పెడుతున్నాను తప్ప లైవ్ల వల్ల నాకు ఆదాయం లేదు. మీరు అనుకుంటున్నారు లైవ్లు ఆపిస్తే నేను నష్టపోతాను. మీరు లైవ్లు ఆపించినందువల్ల నాకు మేలే. ఎందుకు మేలే అంటే లైవ్లు అనేది మానిటేషన్ కావడం వరకు అవసరం. రాకెట్ కక్షలో పంపించడానికి, శాటిలైట్ని కక్షలో పంపించడం వరకే రాకెట్ పని. కక్షలోకి పోయిన తర్వాత ఆ శాటిలైట్ చేసే పని. ఈ లైవ్ అనేది కూడా మనం యూట్యూబ్ ఛానల్ మానిటేషన్ అవ్వడం వరకు దీని పని. కాకపోతే ఏంటంటే పిచ్చాపాటిగా రోజు రెగ్యులర్గా మన కోసం మంచిగా మాట్లాడేవాళ్ళు, మంచిగా వచ్చేవాళ్ళు, వాళ్ళ కోసం లైవ్లు పెడుతున్నా కానీ మీలాంటి ఇసుకిచ్చి హింసించే వాళ్ళ కోసం కాదు. అలా మళ్ళీ అదంటే ఇతను ఎవరు రావద్దంటున్నాడు అని. లైవ్కి నాకు 100 మంది వచ్చినా ఒకటే, ఇద్దరు ముగ్గురు వచ్చినా ఒకటే. ఎందుకంటే నేను దాని నుంచి నేను ఏం ఆశించట్లా. పైగా నా లైవ్ ఎలా రేజ్ అవుతుందని మీరు అనుకున్న లక్షల్లో వ్యూస్ వస్తే కానీ లైవ్లకి డబ్బులు రావు. అర్థమైందా మీకు? నా లైవ్కి మొత్తం వచ్చే వ్యూస్ 200, 300, 400. ఎప్పుడన్నా ఈ శత్రువులు వచ్చి పడిన రోజు ఒక 10, 1000, 1500 వ్యూస్ వస్తాయి. జీరో, వాటికి డబ్బులు ఏం రావు. అవి ప్రైవేట్లో పెట్టింది ఎందుకంటే వాటి వల్ల యూజ్ లేదు, నో యూజ్. మీరు చూసిన నా లైవ్లన్నీ ప్రైవేట్లోనే ఉంటాయి. ఎందుకు పెడుతున్నాను? వాటి వల్ల ఆదాయం లేదు కాబట్టి. ఈ 3 లైవ్లు పెట్టే కాడికి 3 వీడియో చేసుకున్నాను అనుకో, మినిమం వీడియోకి ఎట్లేదన్నా 50 రూపాయలు వస్తాయి. 3 50 150 రూపాయలు, అది నా కష్టం. ఇక నాకు లైవ్లు ఎందుకు పెడుతున్నా అంటే చెప్పాను కదా, కాలక్షేపం కాక పొద్దుబాక పెడుతున్నా.
మన
ఎవరు మాట్లాడేవాళ్ళు లేక.
లేక ఇక్కడ లోకల్గా మాట్లాడితే ఎక్కడ లేనిపోయిన గొడవలు వస్తాయి. ఇప్పుడు ఈ లైవ్లో ఇచ్చినట్టు సలహా ఇస్తే ఇక్కడ హైడ్ చేస్తాం. ఇక్కడ బయట చుట్టుపక్కల వాళ్ళతో తగిలించుకున్నాం అనుకో, హైడ్ చేయడం కుదరదు, ఇల్లు ఖాళీ చేసిపోవాలి. అలా మేము 2 ఇల్లు ఖాళీ చేసాం. ఇల్లు ఖాళీ చేయాలంటే చాలా ఖర్చుతో కూడిన పని. అందుకని లైవ్లు పెట్టుకొని మాట్లాడుతున్నాం. అర్థమైందా? రాత్రి అతను మమ్మల్ని ఇబ్బంది పెట్టిన గొంతు చూడు ఎలా రాసిందో చూశారు కదా ఇంత. అందుకని ఈరోజు అంతా నా మంచిగా అనుకుంటాను. నేను ఏది జరిగినా దాన్ని పాజిటివ్గానే మార్చుకుంటాను. ఈ లైవ్లో ఇంతలా గొడవ జరుగుతుందంటే నేను వీడియోల మీద ఫోకస్ పెట్టమని యూనివర్స్ నాకు సంకేతాలు పంపిస్తుంది. అర్థమైందా? ఇది ఈరోజు వీడియో. లైవ్లు అనేది నాకు ఆదాయం కోసం లైవ్లు పెట్టడం లేదు. నేను చెప్తున్నా కదా, నేను అట్లా ఆశించేవాడిని కూడా కాదు. వాళ్ళ అభిమానంతో కొడితే welcome, ఎందుకంటే వాళ్ళ అభిమానం. గొడవ పెట్టుకోవడానికి కొడితే మనం దానికి విమర్శించకుండా ఉండం, దానికి వివరణ ఇస్తాం. ఇంకా మీరు ఇంకా దీని గురించి ఏం రాద్ధాంతం చేసుకుని నేను చెప్పాను కదా. నేను ఇంకో పాయింట్ కూడా ఉంది. నాకు నచ్చని లైవ్లు వస్తున్నాయి. మొన్న ఎవరో సలహా చెప్పారు, 3 చుక్కలు లాగి నొక్కండి అని. అది నాకు బాగా పనిచేస్తుంది. నేను 2-3 లైవ్లు అట్నే నొక్కా. నాకు నచ్చని లైవ్లు నేను యూట్యూబ్ చూస్తుంటే కాబట్టి అవి వస్తున్నాయి. వాళ్ళ ముఖాలు, నాకు నచ్చిన వ్యక్తుల ముఖాలు చూసినా వాళ్ళ మాట్లాడినా నాకు అంత ఒళ్ళంతా షేక్ అయిపోయింది అనమాట. అందుకు వాళ్ళ లైవ్లు చూడకూడదు. నేను రాత్రి 11 గంటల దాకా నా లైవ్లు పెడుతున్నా. ఇది 100% వాస్తవం.
అవును.
నాకు నచ్చని వ్యక్తులు లైవ్లు చూడకూడదని నేను లైవ్లు పెడతాను. ఎందుకంటే అక్కడ నా డిస్కషన్ వస్తుంది. నా డిస్కషన్ చేసేదానికి నా బాధ కలిగింది, మనసు వేదన కలిగింది. దాన్ని నుంచి తెప్పించుకుంటే నేను లైవ్లు పెడితే ఇక్కడ వచ్చి నా ఎమ్మడ పడి నన్ను అనవసరంగా గోల గోల. నేను ఉన్న వివరం అంతా చెబుతున్నా కదా, నేనేం దాచిపెట్టడం లేదు కదా. ఇప్పుడు మీరు చెప్పిన దానివల్ల ఏం చేస్తానంటే నేను ఇక్కడి నుంచి వీడియోల మీద దృష్టి పెడతాను.
అంటే పర్సనల్స్ అడగకుండా మామూలుగా సరదాగా మాట్లాడుకోమంటే పర్సనల్స్‌లోకెళ్ళిపోతున్నావు.
ఇంకా నేను ఇప్పుడు లైవ్ అనేది పెట్టినా నేను చాట్ ఆన్ చేయను. నేను పని చేసుకుంటే లైవ్ ఆన్ చేసి నా పని నేను చేసుకుంటా.
<chuckles>
ఏమర్థమైందా మీకు? నాకు లైవ్కి ఏం వ్యూస్ అవసరం లేదు. నా కాలక్షేపం వల్ల ఏదైతే పిచ్చి పిచ్చిగా పాడుకుంటా, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటా, ఈ సమస్యలు అనేది ఏదో ఉందో రెగ్యులర్గా మర్చిపోవడానికి నేను లైవ్ పెట్టుకున్నాను. కానీ లైవ్ వల్ల నాకు ఆనందం కన్నా కూడా దుఃఖం ఎక్కువ వస్తుంది. నేను చాలాసార్లు లైవ్లు ఆపాలని చెప్పా, ఇప్పుడు ఆపుతా నేను చెప్పట్లా. ఆ లైవ్లు ఆపి ఆ సమయాన్ని వీడియోల కింద కేటాయించుకొని దాని మీద ఎంత ఫలితం వస్తుంది అనేది నేను ఈ వచ్చే నెలాఖరులో వీడియో పెడతా. ఎందుకంటే లైవ్ల వల్ల నాకు ఎంత నష్టం జరిగింది, కానీ లైవ్ల పట్ల ఎందుకంటే ఆ లైవ్ల వల్ల నా ఛానల్ మానిటేషన్ అయింది కాబట్టి దానికి నాకు ఎంతోమంది సహకరించారు కాబట్టి వాళ్ళ కోసం మాత్రమే నేను లైవ్లు పెడుతున్నా. అంతేగాని వచ్చి మీ చేత ఏదంటే అదే అడిగించుకొని మాట్లాడించుకోవటానికి కాదు. లైవ్లో స్టెప్ వేస్తూ లైవ్లు చూపించడం కోసం నేను ఏసీ ఎనర్జీ పోయి ఒకరోజు కాలు ఎముక చిట్లితే 20,000 ఖర్చు అయింది. నెల 15 రోజులు బెడ్ మీద ఉండ ఒక 20,000 రూపాయలు పరి మీద 40,000 నష్టం. ఎన్ని సూపర్ చాట్ చేస్తే 40,000 పుడతాయి చెప్పండి.
అంటే అభిమానంతో చేసేవాళ్ళు ఒక లెక్కయితే, మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి మాత్రమే కొంతమంది.
మీరు అనుకున్నట్టు నేను ఎంటర్టైన్మెంట్ చేయడానికి నేను ఉత్సాహంగా యాక్టివ్గా ఉంటాను. నాకున్న షుగర్ అనేది బీపీ అనేది కంట్రోల్ కావడానికి నేను యాక్టివ్గా ఉండటానికి లైవ్ చేస్తాను. అంతేగాని దీని మీద అది బంకొచ్చి పెరుకుందని అని కాదు.
<chuckles>
ఏదైనా వీడియోల మీద సక్సెస్ అవ్వాలి, లైవ్ల మీద సక్సెస్ అవ్వడం జరగదు. ఎందుకంటే అసూయ పరులు, ఈర్ష్య పరులు, ద్వేషపరులు ఉన్న సమాజంలో మనం జీవిస్తున్నాం. మనుషులంతయును మోసమే అని చెబుతారు ఎవరో. అప్పుడు మా అమ్మ చనిపోయినప్పుడు చెప్పారు, మనుషులంతయును మోసమే, కొంతకాలమే మంచిగా ఉంటారు, తర్వాత వాళ్ళు మారిపోతారు. కానీ ఒక భగవంతుడు మాత్రమే మీకు రక్షణ కల్పిస్తాడు. ఇది 100% వాస్తవం. ఏ స్థాయిలో ఉన్నా మనిషి అనేవాడికి ప్రేమ, అభిమానం, సానుభూతి, స్వార్థం, ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో నిండి ఉంటాడు. ఒక టైంలో అభిమానించినోడు మళ్ళా వాడు అవతలవాడు పచ్చబడితే వీడు శత్రువుగా మారిపోతాడు. నేను చెప్పేది స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, రెగ్యులర్ లైవ్లోకి వచ్చేవాళ్ళు కావచ్చు. శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు. పైన పడితే కింద పడితే లేవదీయటానికి చేస్తారు, పైకి ఎదిగితే కిందకు రావడానికి ప్రయత్నం చేస్తారు. ఇది మనిషి లక్షణం, మానవ నైజం. మీరు చూస్తుంటారు కదా, మన రాజకీయ పార్టీలు ఎక్కువ జరుగుతుంటాయి ఇవన్నీ కూడా. అలాంటి మన మైండ్ సెట్ మనిషి అంటే ఇది. అందువల్ల నా గొంతు రాసేటట్టు మాట్లాడి లైవ్లు పెట్టి బాగా మాట్లాడే కానీ ఈరోజు వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను. మా వీడియోలు రెగ్యులర్గా చూసే వాళ్ళకి కూడా చాలా ధన్యవాదాలు. కావాలని వచ్చి కామెంట్ పెట్టి వీడియో మొత్తం చూసి కామెంట్ పెట్టే వాళ్ళకి మీకు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే నాకు అభిమానించే వాళ్ళు నా వీడియో పూర్తిగా చూస్తారు లేదు, కానీ నన్ను విమర్శించే వాళ్ళు మటుకు నా వీడియో మొత్తం చూస్తారు. ఎందుకంటే ఈ పాయింట్ పట్టుకోవడానికి చూస్తారు. కాకపోతే చూసే వాళ్ళు ఏం చేస్తారు చూడండి, యాడ్ స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం ప్లస్ అయింది మాకు. అక్కడ కూడా మీకు ఎందుకు ఉపయోగం రావాలనుకుంటే ఇది మీ కర్మ, నేను ఏం చేయలేదు. ఇది ఈరోజు వీడియో.